Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఐడిఓసి కార్యాలయ సమావేశ మందిరంలో తెలంగాణ గెజిటెడ్ మరియు నాన్ గెజిటెడ్ అధికారుల సంఘం మహిళా విభాగ ఆధ్వర్యంలో ముందస్తుగా మహిళా దినోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ జితేష్ వి. పాటిల్ ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి సమావేశాన్ని ప్రారంభించారు.
నాకు వచ్చిన వాళ్ళని చూస్తే అంత ఎఫెక్టివ్గా అనిపించట్లేదు. ఇంకా మహిళా శక్తి బాగా ఉండాలి యాక్చువల్గా ఈ యొక్క కార్యక్రమానికి. కానీ మనకి ఎంప్లాయీస్ తర్వాత కొంతమంది స్టూడెంట్స్ వచ్చారు. మేబీ ఈవినింగ్ టైం అయ్యి ఉండొచ్చు. అంటే ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం రావడం చాలా అరుదుగా ఉంటుంది. ఇట్లా జిల్లా స్థాయి అధికారులు కావచ్చు, ఇంకా వివిధ రంగాలకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఇలా పాల్గొన్నప్పుడు ఖచ్చితంగా మనం తప్పనిసరిగా హాజరైతే బాగుంటుంది. ఇక్కడ ఉంది మహిళలు అంటే ఎంప్లాయీస్ తర్వాత స్టూడెంట్స్ కాబట్టి ఎంప్లాయీస్ పరంగా చూస్తే నేను మామూలుగా
మాట్లాడాను. సో ప్రతి ఒక్కరిని కన్విన్స్ చేసి పిలవాల్సి వచ్చింది. సో ఇంత లేట్ అయినా కానీ చాలా పేషెన్స్తో మన కోసం మనం చేసుకుంటున్న ఫెలిసిటేషన్ కావచ్చు, ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ కావచ్చు, దీనికోసం వచ్చినందుకు ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. నాకు యాక్చువల్లీ కలెక్టర్ గారి ముందు మాట్లాడే ఛాన్స్ వస్తుందని అనుకోలేదు. Thanks for giving me this opportunity. And ఈ ప్రోగ్రామ్ని ఇంత సక్సెస్ఫుల్గా చేసిన టీజీఓస్ అండ్ టీఎన్జిఓస్ అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు. మీరందరూ లేకపోతే మేము లేము. మాకందరూ బ్యాక్ బోన్గా ఉండి చాలా సపోర్ట్ చేశారు.